ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి ప్లాంట్ పర్యటన నేపథ్యంలో కూర్మన్నపాలెం కూడలికి మంత్రి కాన్వాయ్ చేరుకోగానే పక్కన నిరవధిక దీక్ష చేస్తున్న పోరాట కమిటీ నేతలు నినాదాలు చేశారు. సొంత గనులు కేటాయించాలని, ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని, సెయిల్లో విలీనం చేయాలంటూ గొంతెత్తి నినదించారు. అనంతరం కమిటీ నేతలు డి ఆదినారాయణ, వరసాల శ్రీనివాస్, ఎన్ రామారావులు మాట్లాడుతూ ప్లాంటుకు 11,000 కోట్ల ప్యాకేజీ ఇచ్చామని గొప్పగా చెప్పుకుంటూ సంబరాలు చేసుకుంటున్న నేతలు ఆ నిధులు దేనికి ఉపయోగిస్తున్నారన్నది చెప్పడం లేదని అన్నారు. మంత్రి మాటలకు మంత్రిత్వ శాఖ అధికారులు చెబుతున్న మాటలకు పొంతన లేదన్నారు. కేటాయించిన ప్యాకేజీ అప్పులు తీర్చడానికే సరిపోతుంది అని, ఇక ప్లాంటు అభివృద్ధి మాట ఏమిటని ప్రశ్నించారు. సెయిల్లో విలీనంతో పాటు సొంత గనులు కేటాయించాలన్నదే తమ ప్రధాన డిమాండ్ అని పేర్కొన్నారు.
విఆర్ఎస్ ద్వారా బయటకు పంపించడం కోసం కుయ్యత్తులు పన్ని గత 6 నెలలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి జీతాలు ఇవ్వకుండా పనిచేస్తున్నారు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి భారతదేశంలో ఎక్కడా లేదు. ఎవడబ్బ సొత్తు అని చెప్పి భారత ప్రభుత్వ రంగ సంస్థని ఇంత దారుణంగా నిర్లిప్తంగా నిర్లజ్జగా చేస్తారని చెప్పి అడుగుతున్నాం. ఒక పక్కన కూటమి ప్రభుత్వం, కూటమి పెద్దలు పాలాభిషేకాలు అభిషేకాలు చేసుకుంటూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి కార్మికులకి దసరాకి జీతాలు లేవు, దీపావళికి జీతాలు లేవు, కొత్త సంవత్సరానికి జీతాలు లేవు, సంక్రాంతికి జీతాలు లేవు. అందరినీ కూడా రోడ్డు మీదకి నెట్టి హలో రామచంద్ర అని ఏడుతుంటే మీరు చూసే చోద్యం చూస్తూ ఇవాళ పెద్ద ఎత్తున మీరు ఊరేగింపులు చేసుకోవడానికి మీకు అసలు సిగ్గులేదు అని చెప్పి అడుగుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడవలసిన అవసరం ఉంది. ఇది భారత ప్రభుత్వ రంగ సంస్థ. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గాజువాకలో హామీ ఇచ్చారు. మీ హామీని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నిన్నే ఉక్కు కార్యదర్శి మంత్రిత్వ శాఖ నుంచి వచ్చినటువంటి పెద్ద ఆయన చెప్పాడు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కు వచ్చినటువంటి ప్యాకేజీకి సంబంధించి 500 మంది యువ అధికారులు, కార్మికుల సమక్షంలో ఆయన ప్రకటన చేశారు. ఈ ప్యాకేజ్ అనేది అప్పులు వడ్డీలు తీర్చుకోవడానికి విఆర్ఎస్ కి ఇవ్వడం కోసం ప్యాకేజ్ ఇచ్చాం తప్ప ఈ ప్లాంట్ రన్ చేయడానికి కాదు. మరికొంతకాలం మీరు జీతాలు త్యాగం చేసి ఈ ప్లాంట్ ను పూర్తి స్థాయి ఉత్పత్తి తీయండి, బ్లాస్ట్ ఫర్నేస్ 3ను కూడా రన్ చేసుకోండి అని చెప్తున్నారంటే మీరు ఏ రకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని, ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేస్తున్నారు అన్నది అత్యాటితలం అవుతుంది. ఇది దుర్మార్గమైన చర్య. ఎప్పటికైనా సరే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, బీజేపీ అధ్యక్షురాలు దీనిపై పదవి విప్పి పూర్తిగా ప్రధానమంత్రితో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగుతుందని చెప్పి పార్లమెంట్ సాక్షిగా మీరు వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ప్రకటన చేయించాలి. రెండోది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి మీరు ప్యాకేజీలు ఇవ్వాల్సిన అవసరం లేదు, పూర్తిగా గనులు ఇవ్వండి. గనులు ఇచ్చిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో నడుస్తుంది. లేదా సెయిల్లో విలీనం చేయండి. విలీనానికి అనేక ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మీ మంత్రులే ఒక నొక్కానిస్తున్నారు కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో అడాప్ట్ చేయండి. వాళ్ళు సిస్టర్ కన్సర్న్ గా తీసుకున్నట్టయితే యాజమాన్యం పూర్తి స్థాయిలో పనిచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రన్ అవడానికి అవకాశం ఉంటుంది.
విశాఖ ఉక్కు కర్మాగారం 4 సంవత్సరాల కిందటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం 100% అమ్మేస్తాం, మూసేస్తాం అని చెప్పారనమాట. కానీ ఆంధ్రలో స్టీల్ ప్లాంట్ కార్మికులు మొక్కవోని దీక్షతోని ఆఖరి జీతాలు రాకపోయినా సరే, కడుపు గడవకపోయినా సరే పోరాటంలో నిలబడ్డాం. ఈ పోరాటానికి ఇవాళ బీజేపీ ప్రభుత్వం మేము వేల కోట్ల రూపాయలు ఇస్తామని ప్రాపగండా చేస్తారన్నమాట. ఈ వేల కోట్ల రూపాయలన్నీ 2014లో మీరు ఏదైతే ప్రైవేటీకరణ చేస్తారో నిర్ణయం చేశారో క్యాబినెట్లోని 21 జనవరి 23వ తారీఖున ఆ రోజు నుంచి వచ్చిన నష్టాలన్నమాట. మీరు ఒక్కసారి కళ్ళు తెరిస్తే మీరు ఆ ప్రకటన చేయకపోతే దీనికి నష్టాలు రావు. దీనికి గనులు ఇస్తామని చెప్పారు. 2014లో ప్రధానమంత్రి గారు వాళ్ళ మీడియా ముందు పబ్లిక్ మీటింగ్లో చెప్పారు, విశాఖ ఉక్కు కర్మాగారానికి సొంత గనులు కేటాయిస్తామని చెప్పేసి. కేటాయించలేదు, దీన్ని నమ్ముతామని నిర్ణయం చేశారు. ఈవేళ భారతదేశంలో అనేక లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చారనమాట. భద్రావతి స్టీల్ ప్లాంట్ 40 సంవత్సరాలు నుంచి నష్టాలు వస్తుంది, దానికి 10,000 కోట్ల రూపాయలు గ్రాంట్ ఇచ్చారనమాట. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 10,000 కోట్ల రూపాయలు పాత బాకీలు తీరుస్తున్నారనమాట. వాళ్ళు మేము వడ్డీలు రద్దు చేయండి అని చెప్పేసి ప్రధానమంత్రి గారు గతంలో వాజ్పేయి గారు 1,300 కోట్ల రూపాయలు వడ్డీని రాయితీ ఇచ్చారనమాట. నువ్వు ఆ వడ్డీ రాయితీ చేసి గనులు ఇవ్వు, లేదంటే సెయిల్లో విలీనం చేయమన్నాము. ఇవాళ మన ఏదైతే అక్కడ ఉన్నటువంటి ముక్కు ఐరన్ ప్లాంట్లు మొత్తం సేలంలో విత్డ్రా అయ్యారు దీపం నుంచి అనమాట. భద్రావతి, ఇస్కో ఇవన్నీ ఆంధ్రులందరూ 4 సంవత్సరాల నుంచి గోల పెడుతుంటే పాత అప్పులు తీర్చుకోవడానికి ఎవరైతే వాళ్ళ యొక్క పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళు రా మెటీరియల్ లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ట్రేడర్స్కి ఉన్నటువంటి బాకీలు స్పేర్ పార్ట్కి ఆ బాకీలు వసూలు చేసుకోవడానికి మీరు ప్యాకేజీలు ఇచ్చారు తప్పించి స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుకి మీరు ప్యాకేజీ కాదని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ తరపున పోరాడవలసిందే అనమాట. ఇవాళ ఆంధ్రుల యొక్క పోరాటానికి నిలబడే ఇవాళ కేంద్ర ప్రభుత్వం తల ఉంచింది. మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని జాతికి అంకితం చేసి సెయిల్లో విలీనం చేసే వరకు కూడా మా పోరాటాలు సాగుతాయి. ఇవాళ జాతికి అంకితం చేయమనండి. మన ప్రధానమంత్రి గారు ఎందుకు రారు? భారతదేశంలో అన్ని పరిశ్రమలకు వెళ్ళారు, విశాఖ పరిశ్రమకి ఎందుకు రాలేదు? 2017లో వస్తానని చెప్పేసి ఇవాళైనా సరే ప్రధానమంత్రి వాళ్ళ సెంటిమెంట్ అని చెప్పారనమాట. ఆంధ్రుల యొక్క పోరాటం అనేది తలొగ్గారు. మీరు ఆ తలొగ్గింది శాశ్వత పరిష్కారం కోసం అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు రండి వాజ్పేయి గారు, మీరు మన ప్రధానమంత్రి గారు మీరు స్వయంగా రండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విజిట్ చేయండి, విజిట్ చేసి జాతికి అంకితం చేయండి, దీనికి మైన్స్ కేటాయించండి, లేదంటే సెయిల్లో విలీనం చేయండి. ఆ ప్రకటన వచ్చే వరకు కూడా ఆంధ్ర ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా మేము పోరాటానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంలో ఇవాళ మంత్రి గారికి మేము స్వయంగా తెలియజేస్తున్నాం.
ఇవాళ మాకున్నటువంటి వేతనాలు అయితేనేమి, దీనికి మైన్స్ కానీ సెయిల్లో కానీ మీరు విలీనం చేస్తా ఉన్నారు. మేము ఆహ్వానిస్తున్నాం ఈ ప్యాకేజీని. ఈ ప్యాకేజీని అది ఎవరికి ఉపయోగపడుతుంది, పెట్టుబడిదారులకు ఉపయోగపడుతుందా, స్టీల్ ప్లాంట్కి ఉపయోగపడుతుందా అనేది వచ్చే రోజుల్లో, వచ్చే 2 నెలల కాలంలో తెలుస్తుంది అనమాట. కానీ ఇది శాశ్వత పరిష్కారం కాదు. మీరు చేసినటువంటి స్టీల్ ప్లాంట్ని విజిట్ చేసి మొట్టమొదటిగా ఇవాళ ఉన్నటువంటి కుమారస్వామి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది ఆంధ్రుల ఆత్మగౌరవం, దీన్ని ప్రైవేట్ చేయం, సెయిల్లో విలీనం చేయడం, దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తా ఉన్నారు. చెయ్యండి, మేము స్వాగతిస్తున్నాం మిమ్మల్ని. మీకు అన్ని విధాలా కూడా స్టీల్ ప్లాంట్ కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అభ్యర్థిస్తున్నాం. అదే ప్రధానమంత్రి గారి చేత ప్రకటిస్తారని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తాం.
విశాఖపట్నం వచ్చినటువంటి ఏదైతే కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి అలాగే ఉప మంత్రి వీరిద్దరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ప్యాకేజీ ప్రకటించారు, ప్యాకేజీని మేము ఆహ్వానిస్తున్నాం. కానీ ఆ ప్యాకేజీని మీరు ఎవరికి ఇస్తారు అనేది తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఎందువల్లంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని 100కి 100% ఏదైతే ఉత్పత్తి సాధించాలని చెప్పి మీరు అనుకుంటున్నారో దానికి తగినట్టుగా ఆ ప్యాకేజీలో మీరేమీ కూడా బైఫికేషన్ అనేది చేయలే. మైన్స్ ఇవ్వడానికి మీరు ఒప్పుకోలే, అలాగే రా మెటీరియల్ కొనుక్కోవడానికి మీరు ఇవ్వలే, ఎంప్లాయీ జీతాలకి మీరు ఇవ్వలేదు. పైపేచి ఏంటంటే గతంలో ఏదైతే ప్లాంట్ కోసం ఎక్స్పాన్షన్ కోసం అప్పులు తెచ్చామో అప్పులు తీర్చడానికి మీరు ఈ ప్యాకేజ్ అనేది ఇచ్చారని చెప్పి మీరే చెప్తున్నారు, మీ స్టీల్ సెక్రటరీ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ ప్యాకేజీ ఒక బూటకం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అయితే మేము కోరేది రెండే విషయాలు. ఒకటి ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీలు ఏ కేజీలు అవసరం లేదు. మీరు మీ అండర్లో ఉన్నటువంటి సెయిల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కలిపితే ఒక్క రూపాయి కూడా ఇవ్వవసరం లేకుండానే ఈ ప్లాంట్ బ్రతికి బట్టకడుతుంది. ఇక రెండోది, సెయిల్లో కలపలేని అంటారు. ఎందుకు కలపలేరు? అది పబ్లిక్ సెక్టరే, ఇది పబ్లిక్ సెక్టరే, అది ఈ మినిస్ట్రీ అండర్లోనే ఉంది, ఇది ఈ మినిస్ట్రీ అండర్లో ఉంది. మరి ఎందుకు కలపలేరు? వాళ్ళు వినటం లేదంటారు. అంటే కుక్క తోకను ఊపుతుందా, తోక కుక్కను ఊపుతుందా అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు మీరు అబద్ధాలు చెప్పి ఏదో మాయ మాటలు చెప్పి మోసకారి వ్యవహారం చేయొద్దని చెప్పి మంత్రులు ఇద్దరికీ కూడా మేము తెలియజేయదలుచుకున్నాం. ఇక రెండో అంశం, అది కానీ శైలిలో కలపలేకపోతే ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి గతంలో ఎన్ఎండిసి దగ్గర మీరు అలొకేట్ చేశారో గని నెంబరు 4, 5 ఆ రెండు గనులు మాకు ఇచ్చేయండి, మేమే ప్రొడ్యూస్ చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఐరన్ ఓర్ గనులు లేకపోవడం వల్ల ఈ ప్లాంట్కి ఈ దుస్థితి వచ్చింది. సెయిల్ అయితే 2,000 రూపాయలకు ఒక టన్ను ఐరన్ ఓర్ సంపాదించుకుంటుంది. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 7,000 నుండి 8,000 రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి నష్టాలు వస్తున్నాయి. కాబట్టి మీరు గ్రీన్ మాకు కూడా వాళ్ళలాగే గ్రీన్ ప్లేయింగ్ గేమ్ ఆడుకోవడానికి అవకాశం ఇవ్వండి. అప్పుడు మా సంగతి అయితే చూపిస్తాం. మేము దాదాపు ఈ 7 మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేయాలంటే సంవత్సరానికి 30,000 కోట్ల రూపాయలు ఓన్లీ రా మెటీరియల్కే పెట్టాల్సిన పరిస్థితి అనేది వస్తుంది.
దానిలో మేము ఎక్కువ ఖర్చు పెట్టేది దాదాపు 3,500 నుండి 4,000 కోట్ల రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది లేకపోతే మాకు ఆ 4,000 కోట్లు నెలకి సంవత్సరానికి మిగిలే పరిస్థితి ఉంది. 4,000 కోట్లు అంటే 10 సంవత్సరాలు 40,000 కోట్లు అప్పులు గిప్పులు మొత్తం అన్నీ తీర్చేసి ఈ ప్లాంట్ దాదాపు 11 మిలియన్ టన్నుల వరకు కూడా ప్రొడ్యూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడో విషయం ఏంటంటే, మీరు సెయిల్ ఒక స్టీల్ పాలసీ అనేది గవర్నమెంట్ పెట్టుకుంది. 2030 నాటికి 300 మిలియన్ టన్నులు స్టీల్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఈరోజు మొత్తం భారతదేశం అంతా కూడా ప్రైవేట్ కానీ పబ్లిక్ సెక్టర్లో కానీ 135 మిలియన్ టన్నులు మాత్రమే ఉంది. ఇంకా 165 మిలియన్ టన్నులు ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేయాలంటే ఎక్కడుందే అవకాశం లేదు. ఇప్పుడు బొకారోలో ఎక్స్పాన్షన్ చేస్తూ ఉంటారు, బిలాయిలో ఎక్స్పాన్షన్ చేస్తూ ఉంటారు. మరి ఏం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్ చేయడానికి అన్ని వనరులు ఉన్నాయి, భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది 20 మిలియన్ టన్నులు కాదు, దాదాపు 30 మిలియన్ టన్నుల వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అంటే 7 మిలియన్ టన్నులు 30 మిలియన్ టన్నులు వెళ్తే ఎంత అవుతుందండి? దాదాపు 23 టన్నులు విశాఖపట్నం మిలియన్ టన్నులు విశాఖపట్నం స్టీల్ ప్లాంటే ప్రొడ్యూస్ చేయగలదు. ఆ అవకాశం ఇవ్వండి, ఈ ఆంధ్రప్రదేశ్ రక్షించండి, ఆంధ్రప్రదేశ్ యువతకు ఉపాధి ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ ఈ ప్లాంట్ కోసం నిర్వాసితులుగా మారినటువంటి ఆ 8,000 మందికి కూడా ఉపాధి ఇవ్వండి. ఆ విధంగా చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, స్టీల్ ప్లాంట్ అలాగే ఉత్తరాంధ్ర బాగుపడుతుంది. కాబట్టి ఆ విధమైన నిర్ణయాలు చేయాలని చెప్పి మేము మంత్రి గారికి ఉప